దేవాలయ భద్రత కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నామని ఉత్సవాల సమయంలో భద్రత పర్యవేక్షణకు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేస్తున్నామని దేవత శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు శుక్రవారం ఉదయం ఆయన సింహాచలం శ్రీ వరాహ లక్ష్మి నరసింహస్వామిని దర్శించుకున్నారు అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడుతూ ఇటీవల సింహాచలం ప్రదక్షిణ ఘనంగా జరిగిందన్నారు గత ముప్పై ఏళ్లుగా సింహాచలం దేవస్థానంలో ఎన్ఎంఆర్లుగా పనిచేస్తున్న సిబ్బంది తమ హయాంలో పర్మనెంట్ జరిగే అవకాశం ఉందా అని మా ఏపీ లోకల్ టీవీ ప్రతినిధి బాబు అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఎన్ఎంఆర్లు దేవాదాయ శాఖలోనే కాదు రాష్ట్రంలో అన్ని శాఖలలో ఈఎన్ఎంఆర్లు ఉన్నాయని తెలిపారు మాకు ఏ ఒక్కరి మీద కక్ష లేదు ఎన్ఎంఆర్లను తొలగించి వేరొకరికి తీసుకునే ఆలోచన లేదని స్పష్టం చేశారు ఇరవై ఐదు సంవత్సరాలకు పైగా దేవాలయాలను కనిపెట్టుకుని ఉన్న ఎన్ఎంఆర్లకు తమ ప్రభుత్వం న్యాయం చేస్తుందని అన్నారు ముఖ్యంగా దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి సింహాచలం దేవస్థానం ఈవో వెండ్ర త్రినాథరావు ఆలయ ప్రధాన అర్చకులు గోడపర్తి శ్రీనివాసాచార్యులు ఆలయ అధికారులు పూర్ణకుంభంతో గణితున్నారు స్వాగతం పలికారం మంత్రి ముందుగా కప్పస్తంభాన్ని ఆలింగనం చేసుకుని అనంతరం స్వామి వారిని దర్శించుకున్నారు ఇన్చార్జ్ మూడు ఉన్నాయి కొన్ని పాతిక లక్షల కన్నా తక్కువ ఆదాయం ఉన్నది కొన్ని కోటి రూపాయల కన్నా తక్కువ ఆదాయం ఉన్నది కొన్ని ఐదు కోట్లు ఆ తర్వాత ఇంకా ఎక్కువ ఆదాయాలు ఉన్నటువంటి ఆలయాలు మన రాష్ట్రంలో ఉన్నాయి వీటన్నిటికీ కూడా కమిషనర్ ఎండోమెంట్స్ వారు కొన్ని నియామకం చేస్తే ధార్మిక పరిషత్ కొన్ని నియామకం చేస్తుంది అలాగే రాష్ట్ర ప్రభుత్వం నేరుగా కొన్ని నియామకం చేస్తుంది ఈ నియామకాల ప్రక్రియ మొదలైంది ఇవాళ ముందు దేవాదాయ శాఖ కమిషనర్ గారు వారిచ్చే ఆదేశాలు ఏ ఆలయాలకు ఉన్నాయో వాటికి నోటిఫై చేసాం తొందరలోనే పాలక వర్గాలను నియమించడం జరుగుతుంది మిగిలినటువంటి పెద్ద ఆలయాలని ధార్మిక పరిషత్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలతో నియమింపబడేటువంటి ఆలయాలను కూడా వెంటనే చేయాలనేటువంటిది ఉంది కానీ కొన్ని పాలక వర్గాల్లో ఇంకా పాత పాలక వర్గాలు ఉన్నాయి వాళ్ళని ఎటర్ నిలువున తొలగించేసి వేరే పాలక వర్గాలను తీసుకురావనేది మా అభిమతం కాదు వాళ్ళ సమయం బహుశా ఈ సంవత్సరం చివరి లోపల చాలా ఆలయాలకు వాళ్ళ సమయం పూర్తవుతుంది వాళ్ళ సమయం పూర్తి అయిన తర్వాత మేము కూడా కొత్త పాలక వర్గాల్ని వేయడానికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది అలాగే ధూపదీప నైవేద్యాలు ఇప్పటికే దాదాపు ఐదు వేల ఆరు వందల ఆలయాలకి పదివేల రూపాయలకు పెంచి ధూపదీప నైవేద్యాలు ఇస్తుంది అలాగే పునర్నిర్మాణ కార్యక్రమాల్లో ఇప్పటికీ దాదాపుగా ఐదు వందల కోట్ల రూపాయలు విలువైన పనులు మొదలుపెట్టాం కొన్ని మంజూరు చేశాం ఇవన్నీ కూడా పనులు మొదలవుతూ ఉన్నాయి దానికి ఒక్కొక్క ఆలయానికి ఆలయ వాటి పరిమాణాన్ని బట్టి పద్దెనిమిది నెలల ఇరవై నాలుగు నెలల ఇలా సమయం పెట్టి పూర్తి చేయాలని నిధులు కొరత లేదు దేవాదాయ శాఖలు పూర్తి స్థాయిలో పనులు జరగాలని చెప్పి ఇప్పటికీ మేము అనుమతులు ఇవ్వడం జరపడం జరుగుతుంది పూర్తిస్థాయి ఇవ్వాల విషయంలో ఇప్పటికే రిక్రూట్మెంట్ గతంలోనే ఆపేశారు మళ్ళీ దానికి కావాల్సినటువంటి క్యాడర్ స్ట్రెంగ్త్ అలాగే సర్వీస్ రూల్స్ ఇవన్నీ పరిగణలోకి తీసుకొని ఏ ఏ స్థాయిలో అధికారులు ఆ పోస్టులు ఖాళీ ఉన్నాయి వాళ్ళని ఎలా రిక్రూట్ చేయాలనే విషయం ప్రభుత్వం ఇప్పటికే దేవాదాయ శాఖ కమిషనర్ గారికి ఆదేశాలు ఇచ్చింది త్వరితగతిన కమిషనర్ గారు అలాగే దేవాదాయ సెక్రటరీ గారు ఒక ప్రతిపాదన ప్రభుత్వానికి తీసుకొచ్చినప్పుడు అలాగే ప్రభుత్వం కూడా ధార్మిక పరిస్థితుల ద్వారా ఈ ఆలయాలకి ఈవోలను నియమించడానికి ఏర్పాటు చేస్తాం చాలా వరకు గతం కన్నా మెరుగుపడింది నూటికి నూరు శాతం మెరుగుపడిందని నేను చెప్పలేను కానీ ఐవీఆర్ఎస్ సిస్టమ్ వల్ల ఆ ఆలయాల్లో కూడా ఉన్నటువంటి అధికార యంత్రాంగం పరిపాలనలో బాగా భాగస్వాములు అవుతున్నారు ఇంకా కొన్ని కొరతలు ఉన్నాయి వాటన్నిటినీ కూడా సరిచేసి ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది అలాగే అన్నప్రసాదం అన్ని ఆలయాల్లో అన్నప్రసాదం ఉంచాలి అనేటువంటిది ఇవాళ ప్రభుత్వం యొక్క ఆలోచన ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కూడా అయితే కొన్నిటికి ఆలయాలకి ఆర్థిక స్థోమత సరిపోదు సరిపోనప్పుడు ఏం చేయాలనే దానికి కూడా ఒక ప్రత్యామ్నాయ యంత్రాంగాన్ని తయారు చేసి ఆ వ్యవస్థను కూడా అమలు చేయడానికి ఇప్పుడు భద్రత విషయంలో ఇప్పటికే చాలా వరకు మార్పులు తీసుకొస్తున్నాం ఇంకా కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది నిన్న జరిగినటువంటి విషయంలో కూడా ఎక్కడ ఉత్సవాలు జరిగినా దానికి ఒక స్పెషల్ టీమ్ని కాన్స్టిట్యూట్ చేసి ఒక ప్రత్యేకమైన విభాగాన్ని ఇటువంటి ఉత్సవాలు లేకుండా పెద్ద పెద్ద జాతర్లు కిరణాలలో జరిగేటువంటి దానికి ఆ యొక్క టీమును పంపించి ముందుగానే భద్రతా చర్యలు తీసుకోవాలనేటువంటిది నిన్న ముఖ్యమంత్రి గారు కూడా సూచించడం జరిగింది దానికి ఒక సెక్యూరిటీ విభాగాన్ని ఏ స్థాయిలో ఎలా చేయాలి అనేటువంటిది వివిధ వ్యవస్థలతో మాట్లాడి దానికి ఒక నియమం ఏర్పాటు చేస్తారు గిరి ప్రదక్షిణ ఒక స్టేట్ ఫెస్టివల్ చేయాలని అనుకుంటున్నారు సార్ దాని మీద ఫ్యూచర్గా ఏమన్నా స్టేట్ ఫెస్టివల్ చేస్తారని చెప్పి అనుకుంటున్నారా ఇప్పుడు మొన్న జరిగిన గిరి ప్రదక్షిణ కార్యక్రమం చాలా గొప్పగా జరిగింది చాలా బాగా జరిగింది అనేటువంటిది ఇవాళ సర్వత్రా ఉన్నటువంటి విషయం దానికి ఒక ప్రత్యేకమైన ప్రాతిపదిక ప్రత్యేకమైన స్థానం కావాలి అన్నప్పుడు ప్రభుత్వంకి స్టేజ్ ఫెస్టివల్గా గుర్తించడానికి అసలు వరాహ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో జరిగేవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వ పండుగలే మా కాబట్టి ఏ కార్యక్రమైనా ప్రత్యేకంగా ఒక అనే కాదు ఇక్కడ ఏది చేసినా కూడా ప్రభుత్వం దానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని పనిచేయడం సార్ గత ముప్పై అన్నీ అవుతాయి సార్ గత ముప్పై ఏళ్ళుగా అన్నమాలుగా ఇక్కడ సిబ్బంది పనిచేస్తున్నారు న్యాయంలోనే వాళ్ళకి రెగ్యులర్గా చేసే అవకాశం ఉందా ఎంఎల్ ఎన్ఎంఆర్ విషయాల్లో ఇది రాష్ట్రమంతా ఉంది ఒక దేవాదాయ శాఖలో కాదు అన్ని శాఖల్లో కూడా ఎన్ఎంఆర్ అనేటువంటి ఉద్యోగస్తులు ఉన్నారు వాళ్ళని క్రమబద్ధీకరించాలి అంటే ప్రభుత్వంలో కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి వాటిని అనుసరించి ఎలా చేయాలి అనేటువంటి దాని మీద చేయడానికి ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది మాకు ఏ ఒక్కరి మీద కక్ష లేదు ఎన్ఎంఆర్లను తొలగించి ఇంకొకరిని తెచ్చుకోవాలనే కోరిక ఇరవై సంవత్సరాలుగా ఇరవై సంవత్సరాలుగా ఈ ఆలయాలను కనిపెట్టుకొని ఈ ప్రభుత్వాలను కనిపెట్టుకొని పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకి సరైన న్యాయం చేయడానికి ప్రభుత్వం ఎప్పుడు సిద్ధంగా అకామిడేషన్ విషయంలో స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితులను అధ్యయనం చేయాలని ఈ యొక్క ప్రాంతాలను ఈ ప్రకృతి ఈ దీని మీద ఈ కొండల మీద ఏ మేరకు చేయగలమో అవన్నీ కూడా అధ్యయనం చేసి ఒక ప్రణాళికను తయారు చేసుకొని మాస్టర్ ప్లాన్ క్రియేట్ అయ్యాక అప్పుడు మాత్రమే ఇక్కడ అదనపు సౌకర్యాలను ఏర్పాటు చేయడానికి ప్రయత్నం జరుగుతుంది ఇప్పటికే కొన్ని ప్రణాళిక లేకుండా జరిగినటువంటి ప్రయత్నాల వైఫల్యాలను మనం చూసాం మరొకసారి అటువంటి జరగకూడదనేది ఇవాళ పంచగ్రామాల సమస్య పూర్తి అవుతుంది తప్పనిసరిగా దాదాపు పన్నెండు వేల నూట నలభై మందికి ఇండ్లు నిర్మాణం చేసుకున్నారు పంచగ్రామాలు దానికి ప్రత్యామ్నాయంగా ఈ యొక్క ఆలయానికి భూమిని కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది దానికి రెవెన్యూ అధికారులు జిల్లా కలెక్టర్ కూడా ప్రతిపాదనలు ఇచ్చాడు రాష్ట్ర ప్రభుత్వం కూడా అందులో అంగీకరించింది దీన్ని హైకోర్టు యొక్క పర్మిషన్ తీసుకో మేము పూర్తి వివరాలని హైకోర్టు ముందు పెట్టాం దీనికి ప్రత్యామ్నాయం దేవాలయ ఆస్తులను కూడా పరిరక్షిస్తున్నామని చెప్పాం త్వరలోనే హైకోర్టు నివేదికని వాళ్ళు ఆమోదించి మాకు అనుమతులు ఇస్తారని ఆశిస్తూ ఉన్నాం మా అడ్వకేట్ జనరల్ కూడా ఇప్పటికే రెండుసార్లు ప్రస్తావన చేయడం జరిగింది అది వచ్చిన వెంటనే ఈ సింహాచలం ప్రాంతంలో ఉన్నటువంటి పన్నెండు వేల నూట నలభై తొమ్మిది మంది కుటుంబీకులకి రాష్ట్ర ప్రభుత్వం ఇది గౌరవనీయ ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో ఇచ్చిన వాగ్దానం ఈ వాగ్దానాన్ని నెరవేర్చుకుంటూ ఆలయ యొక్క ఆస్తులను కూడా పరిరక్షిస్తామని చెప్పి తెలియజేస్తాం థ్యాంక్ యూ